ఆసియా కప్ విజయం తర్వాత క్రికెటర్ తిలక్ వర్మ తాను శిక్షణ పొందిన లేగల క్రికెట్ అకాడమీని సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన తన విజయ లక్ష్యం, అనుభవాలను పంచుకున్నారు. ఇండియాను గెలిపించడమే తన ముఖ్య లక్ష్యంగా పెట్టుకుని పాకిస్తాన్ పై ఆడినట్లు తిలక్ వర్మ తెలిపారు. మ్యాచ్ను గెలిపించి తీరాలనే పట్టుదలతో ఆడాను అని ఆయన తెలిపారు. తాను చాలా ఒత్తిడిలోనే బ్యాటింగ్ చేసినప్పటికీ దేశాన్ని గెలిపించాలన్న లక్ష్యంతోనే ఆడినట్లు స్పష్టం చేశారు. ప్రతి మ్యాచ్లో మా వ్యూహాలు మార్చుకుంటూ గెలుపు కోసం కృషి చేశామన్నారు. అందరం సమిష్టిగా కష్టపడ్డామని తిలక్ వర్మ తెలిపారు. భారత జట్టులో అద్భుతమైన బౌలర్లున్నారని కొనియాడారు. ఆసియా కప్ ఫైనల్లో గెలవడం ఆనందంగా ఉందని, మా కళ్ల ముందు దేశమే కనిపించిందని అని తన భావోద్వేగాన్ని వ్యక్తం చేశారు. తనకు విరాట్ కోహ్లీ ఎంతో స్ఫూర్తినిచ్చారని తిలక్ వర్మ పేర్కొన్నారు. కోహ్లీతో తనను పోల్చడం గర్వంగా ఉందన్నారు. లింగంపల్లిలోని లేగల గ్రౌండ్లో శిక్షణ పొందుతున్న ఆటగాళ్లతో కూడా తిలక్ వర్మ ముచ్చటించారు.
అఫ్ కోర్స్ పాకిస్తాన్ అంటే ఈ మన ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇంకా చాలా హార్డ్గా వచ్చారు వాళ్ళు మా మీద. మేము ఆడేది game, it's just a sport. So ఆ టైంలో మే ఎమోషన్స్ తీసుకుని ఆడితే స్పోర్ట్ ఆడలేము. సో ఆ టైంలో నేను కామ్గా ఉండి, I'm so patience. చాలా అన్నారు, చాలా విధంగా చాలా చెప్పారు. బట్ కెమెరా ముందు అవన్నీ నేను ఇప్పుడు చెప్పలేను. బట్ ఆ టైంలో నేను కామ్గా ఉండి, రిజర్వ్ ఉండి, I know only bat తోనే మనం గెలిపిస్తే ఎవ్రీథింగ్ will be అంతా ఇంకా కామ్గా అయిపోతారు వాళ్ళు.
హారిస్ రౌఫ్ last over అంటే వరల్డ్ క్లాస్ ఓవర్ ఏమనిపించింది?
So
ఎట్లా ఉంది అంటే ఏమనిపించింది లాస్ట్ ఓవర్ ఫేస్ చేసే ముందు?
world class bowler of course, but ఆ టైంలో నేను నన్ను అనుకున్నా, I'm the best player. India is always best. India అనేది, ఇండియా is far, అన్నిటికన్నా చాలా పైన ఇండియా అనేది. సో ఒకసారి నేను ఇండియాకి ఆడుతుంటే ఇవన్నీ బెస్ట్ బౌలర్ ఇలా చేస్తాడు అలా చేస్తాడు నా మైండ్ లో ఏం లేదు. ఓన్లీ ఆ టైంలో ఓన్లీ ఒక కంట్రీ వచ్చింది, just I want to win the game, అంతే.
సంజు సంజు శాంసన్.
తిలక్ చాలా సార్లు. సో అదే సిచ్యువేషన్ కొనసాగితే దాదాపు 170, 180 వెళ్తాది అనుకున్న సమయంలో మన ఇండియన్ బౌలర్స్ కావచ్చు అంటే కట్టడి చేశారు. సో స్ట్రాటజీ ఎట్లా అవలంబించారు, ఏమనుకున్నారు? 9 ఓవర్స్ వాళ్ళు భారీ స్కోర్ చేశారు కదా.